సంగీతం, పాటలు లేకుండా భారతీయ జీవితాన్ని, కళల్ని ఊహించలేం. ఆట పాట మన జీవితాల్లో భాగమయ్యాయి. ఒగ్గు కథ, బుర్ర కథ, జానపదం ఇలా ఒక్కటేంటి, అన్నిటా సంగీతంలో కలిసిపోయింది మనిషి జీవితం. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం ఫణి అంటారు. మనిషే కాదు, పసివారి నుంచి పశువుల వరకు అన్ని సంగీతానికి వశమై ఉంటాయని అంటారు. ఇక పౌరాణిక నాటకాల్లో పాట, పద్యం, సంగీతం లేకుండా వాటి ఉనికే లేదు. ఇది అనేక శతాబ్దాలుగా ఉన్నటువంటిది. భారతీయ సినిమాల్లో పాట అంతర్భాగమైపోయింది. మూకీ సినిమాల కాలంలో పరదా మీద మాటలేని దృశ్యాలు నడుస్తూ ఉంటే పరదా ముందు పిట్లో సంగీత కళాకారులు తబలా, హార్మోనియం లాంటి వాయిద్యాలతో పాటలు పాడుతూ ఉండేవారు. భారతీయ సినిమా అనేక అంశాలని నాటకరంగం నుంచి అరువు తెచ్చుకుంది. ఆ క్రమంలోనే పాట వచ్చింది. అది క్రమంగా సినీ సంగీతంగా రూపాంతరం చెందింది. హరిశ్చంద్రతో ప్రారంభమైన సినిమా అలం ఆరాతో మాటల్ని పాటల్ని నేర్చుకుంది. ఇక వివిధ వాయిద్యాల సింక్రనైజేషన్ సంగీత ప్రక్రియ ప్రపంచంలో మొదటిసారిగా జాజ్ సింగర్తో మొదలైంది. మన దేశంలో అలం ఆరాతో మొదలైన అనేక దశల్లో ఎదిగి విస్తృతమైంది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో విడుదలైన అలం ఆరాతో సినిమా సంగీతం ప్రజల సంగీతంగా మారింది. అందులోని ప్రాథమిక కూర్పులు హిందుస్థానీ, కర్ణాటక సంగీతం వంటి సాంప్రదాయ శైలులతో పాటు భక్తి శైలులైన కవ్వాలి, భజన్ల నుండి ప్రేరణ పొందాయి. అప్పటి నుండి భారతీయ సినిమా సంగీతం సంప్రదాయ, ఆధునిక మూలాలను కలగలిపి ప్రత్యేకమైన సాంస్కృతిక దిగ్విషయంగా పరిణామం చెందింది. తొలి రోజుల్లో పాటల్ని రికార్డ్ చేయడానికి ప్రత్యేక టేబుల్ కనుగొనలేదు. అందుకోసం ఫిలిం మీదనే పాటలు రికార్డ్ అయ్యేవి. అంటే అటు పాత్రలు కథాకథనాలతో పాటు కెమెరాలో రికార్డ్ అయ్యేవి. ఫిలిం ప్రాసెస్ అయ్యి వచ్చిన తర్వాత పాట ఎలా ఉందో అలాగే వినేవాళ్ళు. తర్వాత మ్యాగ్నెటిక్ టేపు వచ్చిన తర్వాత విడిగా రికార్డింగ్ జరిగేది. దానికోసం రికార్డింగ్ స్టూడియోలు వెలిశాయి. రికార్డింగ్ వసతులు ఎదిగాక సినిమాల్లో సంగీత ప్రాధాన్యత పెరిగింది. గొప్ప గాయకులు, సంగీతకారులు సినిమాల్లోకి వచ్చారు. మొదట్లో పాటలు పాడగలిగిన వాళ్ళనే నటీనటులుగా ఉండేవాళ్ళు. తర్వాత నేపథ్య సంగీతం రావడంతో నటీనటులు, గాయకులు కావాల్సిన అవసరం లేకుండా పోయింది. ఇక పాటలకు ప్రాముఖ్యత, మార్కెట్ పెరగడంతో రికార్డింగ్ కంపెనీలు పెరిగాయి. హెచ్ఎంవి లాంటివి అప్పుడే గ్రామ్ఫోన్ కనుగొన్నారు. కంపెనీల నుంచి గ్రామ్ఫోన్ రికార్డులు విడుదల అవడం మొదలైంది. వాటిల్లో ఎల్పీ రికార్డులు మొదలైనవి వచ్చేవి. ఇక రేడియో రావడంతో రేడియోలో సినిమా పాటల కార్యక్రమాలు నిర్వహించడం మామూలైపోయింది. మీరు కోరిన పాటలు లాంటి ప్రోగ్రాంలు, ఆప్ హీ కే గీత్ లాంటివి ఉండేవి. తర్వాత క్రమంగా మ్యాగ్నెటిక్ రికార్డింగ్ క్యాసెట్లు, టేపులు వచ్చాయి. అవి అరవై నిమిషాలు, తొంభై నిమిషాల నిడివితో ఉండేవి. వాటిని ప్లే చేసేందుకు టేప్ రికార్డులు వచ్చాయి. క్యాసెట్ల కాలం ముగిసిన తర్వాత సీడీల యుగం మొదలైంది. వాటితో పాటు సీడీ ప్లేయర్లు వచ్చాయి. దాని తర్వాత డిజిటల్ యుగం మొదలై డీవీడీలు వచ్చాయి. సాంకేతికత విస్తృతంగా పెరుగుతున్న నేపథ్యంలో డీవీడీల కాలం ముగిసి పెన్ డ్రైవ్లు, పోర్టబుల్ డ్రైవ్లు వచ్చాయి. ఇంటర్నెట్ విస్తృతి పెరిగిన సినీ సంగీత స్థితి మారిపోయింది. మొబైల్ డేటా, వైఫైలు ఆవరించిన నేపథ్యంలో ఆన్లైన్ ఆడియో రంగం శ్రోతలకు స్పష్టమైన, సరళమైన సంగీతం అందుబాటులోకి వచ్చింది. వాటికి తోడు ఎఫ్ఎం రేడియోలు లాంటి సాంకేతిక సదుపాయాలు సినీ సంగీతాన్ని విప్లవాత్మకంగా ప్రజల్లోకి తీసుకొచ్చాయి.
ఈ పరిణామ క్రమం కేవలం వందేళ్ల కాలంలో సినీ సంగీతం శ్రోతల దాకా చేరే ప్రక్రియలో వచ్చిన స్థూలమైనటువంటి మార్పులు.